గోదావరి ఉధృతి నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆదేశించారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో పర్యటించిన ఆయన మంగళి ఘాట్ వద్ద గోదావరి ఉధృతిని స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పరిశీలించారు. ఎస్ఆర్ఎస్పీ కడెం నుంచి నీటి దిగువకు విడుదల చేయడంతో వరద ప్రవాహం క్రమేపీ పెరుగుతుందన్నారు. తీర ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేయాలని మంత్రి సూచించారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలోని మంగళి ఘాట్ వద్ద గోదావరి ఉధృతిని అధికారులతో కలిసి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పరిశీలించారు. కడెం ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టుల నుంచి నీటిని దిగువకి విడుదల చేస్తుండటంతో వరద ప్రవాహం క్రమంగా పెరుగుతుందని తీర ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేయాలని ఆదేశించారు. నదిలోనికి భక్తులు వెళ్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, గజ ఈతగాళ్లని అందుబాటులో ఉంచాలని సూచించారు. ఇప్పటికే రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల పట్ల గతవారం సీఎం రేవంత్ రెడ్డి అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించినట్లు తెలిపారు. తాను హైదరాబాద్లో ఉన్నప్పటికీ నియోజకవర్గంలో కురుస్తున్న వర్షాలు, గోదావరి ఉధృతిపై ఎప్పటికప్పుడు అధికారులతో సమాచారం తెలుసుకుంటున్నానని చెప్పారు. వర్షాల పట్ల పంట నష్టం జరిగితే నివేదికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు.
రోజుకు వేలాది మంది భక్తులు ఈ ప్రాంతానికి, వేలాది మంది ప్రజల యొక్క ఈ ప్రాంతంలో పట్ల గత గతంలో కొన్ని సంవత్సరాల క్రితం అనుకోకుండా విపత్తు వచ్చి వరదలు వచ్చి గోదావరి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి వాడలలో నీళ్లు రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లాకు సంబంధించినటువంటి జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మా స్థానికంగా ఉన్న మున్సిపల్ కమిషనరు, అదే స్థానిక ధర్మపురి ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి మా ప్రజాప్రతినిధులు అందరం కూడా ఎప్పుడు కూడా అప్రమత్తంగా ప్రజలకు ముందు ముందస్తుగా మన ఒకవేళ వరద తాకిడి కూడా ఎక్కువ పెరిగితే తక్షణమే చర్యలు తీసుకునే విధంగా ప్రత్యేకమైన ఆలోచన పరంగా జిల్లా యంత్రాంగం పోతున్న సందర్భంలో పట్ల ఈ ప్రాంత మన మంత్రిగా ప్రత్యేకంగా నేను హైదరాబాద్లో ఉన్నప్పటికీ ఎప్పటికప్పటికీ అధికారులతో ఇక్కడ ఉన్నటువంటి వరద విషయంలో కానీ, గోదావరి ప్రాంతాన్ని తీరాలన్నటువంటి ఈ గ్రామాలకు సంబంధించినటువంటి పంట పొలాల విషయంలో కానీ, రైతాంగానికి సంబంధించినటువంటి పొలాలు ఏమైనా మునిగిపోయినాయా, ఆ పొలాలకు నీళ్ళు ఏమైనా వచ్చినాయా, కడెంలో ఎన్ని గేట్లు ఓపెన్ అయినాయి, అదే శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి ఎన్ని గేట్ల ద్వారా కడెం నుంచి ఇన్ అవుట్ఫ్లో ఎంత వస్తుంది, ఈ శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించిన గేట్లు ఏవైతున్నాయో ఆ గేట్లతోని కిందికి నీళ్ళు వదులుతుందా లేదా బ్యాక్ వాటర్ పెరుగుతుందని అప్రమత్తంగా ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు ఇస్తూ.